ఇది ఇస్తే మాట్లాడుతూ ఉంటుంది కదా, మాట్లాడినట్టు ఉంటుంది. ఇస్తే ముందే ప్రెస్ మీట్లు కాకుండా ఇది ఇస్తే ఇలా అడిగి మాట్లాడినట్టు వాయిస్ రికార్డ్ అవుతుంది. అదే అదే క్రాస్ అడగని ఉంటుంది.
ఎక్కడ ఉండేది మీరు? మసీద్ దగ్గర. ఓకే ఓకే, మంచిది. కాఫీయా? అది చూసుకొని వస్తా.
శానిటేషన్ కావాలి, అవుట్
ఈయన కమిషనర్తో మాట్లాడచ్చు కదా, మున్సిపల్ కమిషనర్తో మాట్లాడితే వాళ్ళు చేస్తారు కదా. నీకు
వాళ్ళు మా సంబంధం లేదు, మీ ఆఫీస్ లోపల అవి పెట్టాను.
లోపల ఏ ఫండ్స్ వేయించింది నేను
అవి మనకి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అమ్మా.
రోడ్డు
రోడ్డు అమ్మ నాకు మనకి గవర్నమెంట్ ఇచ్చింది.
ఇంకా మరి అవన్నీ గవర్నమెంట్వే, మున్సిపాలిటీ ఏమి ఆర్టీసీ ఏమి అన్ని ప్రజలకే కదా.
మీరు మీ ఫండ్స్ నుంచి ఇచ్చింది మీ అమ్మా.
నేను చెప్తాలే కమిషనర్తో చెప్తామా, లేకపోతే సీఎం ఆఫీస్కి వెళ్ళి చెప్తామా, అన్ని విధాలుగా చెప్పి సర్వీసులు మీరు చెప్పినట్టు శ్రీశైలం, తిరుపతి, ఒంగోలు ఇవి కూడా మళ్ళీ తెప్పించడం జరుగుతుంది.
అవునమ్మా, సరే సరేనమ్మా.
Allagadda Kurnool single stop అంటే Nandyal నుంచి
సింగిల్ ఉందా
వాటర్ ప్లాంట్ లోపల మాకు నీళ్ళు తాగడానికి లేదు మేడం.
మనకు
కర్నూలుకా?
అంటే అమ్మా వీళ్ళు అడిగేది Nandyal నుంచి సింగిల్ స్టాప్ అని అడుగుతున్నారు.
అంటే మధ్యలో ఏదో Nandyal నుంచి సింగిల్ స్టాప్ వెళ్ళాలి.
ఇప్పుడు
గతంలో ఉండినాయి కదా అవి.
అది ఏదో Nandyal వాళ్ళు లాబీ చేసి లాబింగ్ చేసి క్యాన్సిల్ చేశారంట
మీరు
వాళ్ళు చేసినారు. ఇప్పుడు మనకి సింగిల్ స్టాప్ లాగా
ఎందుకు Nandyal వాళ్ళు చేసిన లాబింగ్ మనం ఎందుకు చేయలేకపోయినాం? ఈడ
ముఖ్యంగా అది మేడం,
తాగునీటికి ఇక్కడ సమస్య అవుతుంది. ఇక్కడ ప్లాంట్ లేదా, వాటర్ ప్లాంట్ లేదా?
వాటర్ ప్లాంట్ వాటర్ ప్లాంట్ లేదు మేడం.
అమ్మా
వాటర్ ప్లాంట్
ఉంది కానీ అది అది దానికి మూతలు లేవు, దానికి మామూలుగా క్లీనింగ్ లేదు
ఆర్ఓ ప్లాంట్ ఒకటి ఉంది,
వాటర్ ప్లాంట్ ఆల్రెడీ ఉంది కదా,
మేడం.
ఉందమ్మా,
దాన్ని రిపేర్ చేపిద్దాము.
అవి ఎవరు ఎవరు
రిపేర్ రిపేర్
దాన్ని రిపేర్ చేయించడమా, దానికి ఇంకో కొత్తది పెట్టేయాలి ఏందనేది చూసి తాగునీటి సమస్య ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరుగుతుంది.
ఓకేనా, అది ఒకటేనమ్మా.
అది కూడా నేను ఏర్పాటు చేపిస్తాను.
ఆర్ఓ ప్లాంట్ ఒకటి.
సింగిల్ స్టాప్ ఆర్ఎంతో చెప్తే అయిపోతారు మేడం.
అదే అదే
ఏదమ్మా ఏది సింగిల్ షాపా?
చిన్నది సింగిల్ స్టాప్ పన్నెండు స్టాపింగ్లు ఉన్నాయి మేడం.
చెప్ప ఇంకా ఇంజనీర్
Allagada నుంచి కర్నూలు పోవాలంటే పన్నెండు స్టాప్.
బాగున్నాను కదా, వస్తాను వస్తాను.
సావధాన లక్ష్మీనారాయణస్య సావధాన అయం ముహూర్త సుముహూర్తస్తు సుప్రతిష్ఠమస్తు.
అమ్మా అమ్మా మేడం గారు జెండా జెండా.